నెల్లూరు గాంధీనగర్ లో ఉన్న రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ఊపిరితిత్తుల వ్యాధులు, షుగర్ వ్యాధుల అవగాహన శిబిరం జరిగింది. ఈ సందర్భంగా ఊపిరితిత్తుల వ్యాధుల నిపుణులు డాక్టర్ రాజితా రెడ్డి, షుగర్ మరియు సాధారణ వ్యాధుల నిపుణులు డాక్టర్ రామయ్య పాల్గొన్నారు. ప్రస్తుత కాలంలో షుగర్, ఊపిరితిత్తుల వ్యాధులు ఎక్కువగా ఉంటున్నాయని, దీనికి కారణం మానవ జీవన శైలిలో వచ్చిన మార్పులు కూడా ఒకింత కారణమని తెలిపారు. ఏ వ్యాధి అయినా సింప్టమ్స్ కనబడగానే అశ్రద్ధ చేయకుండా డాక్టర్స్ ని కలిసి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. వ్యాధిని ముదురు పెట్టుకుంటే ఖర్చుతో పాటు ఆరోగ్య సమస్యలు కూడా పెరుగుతాయని అన్నారు.
రామయ్య, జనరల్ ఫిజిషియన్ని. ఈ రోజు నుంచి రెయిన్బో హాస్పిటల్ నందు పొద్దున 9 నుంచి మధ్యాహ్నం 2 వరకు, ఈవినింగ్ 6 నుంచి 8 వరకు ఇక్కడ నేను అవైలబిలిటీలో ఉంటాను. మీకు అన్ని రకాల పాయిజన్ కేసులు, ఎమర్జెన్సీ కేసులు ఇక్కడ చూడబడును. General cases, sugar, BP, thyroid, విష జ్వరాలు, వీటికి సంబంధించినవన్నీ ఇక్కడ చూడడం జరుగుతుంది. ఇంకేమనుకున్నాను?
కట్ చేసి చెప్తున్నాను.
షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, మీకు షుగర్ లక్షణాలు స్టార్టింగ్లో రాత్రి టైంలో ఎక్కువ పాస్కి వెళ్తూ ఉండడం కానీ, ఎక్కువ వీక్నెస్ ఉండడం కానీ, పొద్దున్న లేచినప్పుడు తల తిరగడం లక్షణాలు ఉండడం కానీ, ఇటువంటి ఏదైనా లక్షణాలు ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించి షుగర్ పరీక్షలు, దానికి సంబంధించిన టెస్టులు చేయించుకోవడం మంచిది. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో డయాబెటిక్, హైపర్ టెన్షన్ అనేది చాలా స్లోగా మనిషిని కిల్ చేసే డిసీజెస్ ఇవన్నీ. వీటి వల్ల ఫ్యూచర్లో కార్డియోవాస్కులర్ యాక్సిడెంట్స్ కానీ, సివిఏ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ చాలా వస్తూ ఉంటాయి. వాటిని ముందుగానే ఐడెంటిఫై చేసుకొని దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా మంచిది. వీటన్నిటికీ సంబంధించి స్క్రీనింగ్ పరీక్షలు అన్నీ రెయిన్బో హాస్పిటల్ నందు చేయబడును. క్యాన్సర్కి సంబంధించిన ప్రైమరీ స్క్రీనింగ్ కూడా ఇక్కడే చేయడం జరుగుతుంది. మీకు ఏ విధమైన క్యాన్సర్ లక్షణాలు, అంటే లంగ్ క్యాన్సర్ కానీ, లేదంటే ప్రోస్టేట్కి సంబంధించిన క్యాన్సర్ లక్షణాలు కానీ, స్టార్టింగ్లో ఇక్కడ నుంచే పరీక్ష చేయబడి దానికి సంబంధించిన ప్రాపర్ గైడెన్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది.
Madam, okay.
First నమస్కారం చెప్పి స్టార్ట్ చేస్తున్నాను.
మీ పేరు చెప్పండి.
నమస్కారం అందరికీ.
కొంచెం పెద్దగా చెప్పండి మేడం, ప్లీజ్. మళ్ళీ స్టార్ట్.
నమస్కారం అందరికీ. నా పేరు డాక్టర్ రాజితా రెడ్డి, కన్సల్టెంట్ చెస్ట్ ఫిజిషియన్. నేను రెయిన్బో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరులో వర్క్ చేస్తున్నాను. రీసెంట్గా ఇక్కడ జాయిన్ అయ్యాను. నేను చూసేది ఏ స్పెషలైజేషన్ అంటే యూజువల్గా ఆస్తమా చూస్తాను. ఆస్తమా లక్షణాలు అంటే ఎలా ఉంటాయంటే, శీతాకాలం మరియు వానాకాలం వచ్చిన టైంలో చాలా మందిలో ఏమవుతుందంటే శ్వాస తీసుకోవడం అనేది ఇబ్బంది వస్తూ ఉంటుంది. వాయు మార్గాల్లో ఊపిరి వాయు మార్గాలంతా వాపు రావడం వల్ల శ్వాస తీసుకునేటప్పుడు చాలా మందికి ఆయాసం అనేది వస్తూ ఉంటది, ఇబ్బందిగా ఉంటది. రాత్రి వేళలో చాలా మందికి గురక లాంటి శబ్దం కానీ, ఈల లాంటి శబ్దాలు కానీ రావడము, లేదనంటే దగ్గు ఎక్కువ రావడము, గల్ల లాంటిది పడుతూ ఉంటది. ఇది ఆస్తమా లక్షణాలు. ఇంకా కొంతమందిలో ఏమవుతుందంటే సిగరెట్ కాల్చడం వల్ల సిఓపిడి అనే జబ్బు అనేది వస్తూ ఉంటది. అది కూడా ఆయాసం లాగే ఉంటది. కాకపోతే ఏదన్నా సిగరెట్లు పీల్చే వాళ్ళలో ఎక్కువ ఇంట్లో ఎవరైనా పీలుస్తూ ఉన్నా ఆ పొగకి పీల్చినప్పుడు కూడా ఈ సిఓపిడి జబ్బు అనేది వస్తూ ఉంటది. ఇంకొకటి తీసుకొని కొంతమంది పూర్తిగా వాడకుండా ఆపేసి అలా ఉన్న వాళ్ళలో మొండి టీబీ అనేది కూడా వస్తుంటది. అది కూడా చూడొచ్చు. సంబంధించి కూడా ఇక్కడ చెక్ చేయబడుతుంది. కొంతమందిలో ఏముంటుందంటే క్యాన్సర్కి సంబంధించి అంటే ఏమవుతుంది, బరువు తగ్గిపోవడము, లేదంటే దీర్ఘకాలికంగా ఎలా చెప్పాలి, కొంచెం కట్ చేయండి.
కట్ చేయండి.
క్యాన్సర్కి.